ఫ్రెండ్స్ అందరికీ మేమైతే బతుకమ్మ సెలబ్రేషన్ ఎలా చేసుకుంటున్నామో చూడండి. ధూమ్ ధామ్గా చేసుకుంటున్నాం. ఎందుకంటే మేము బతుకమ్మ తీసుకొని చెరువు కట్ట కాడికి, కూకట్పల్లి చెరువు కట్ట కాడికి అయితే వెళ్ళడం జరిగింది. మేము, మా ఆడపడుచులు, మా అక్కలు అందరం, మా పిల్లలు చూడండి. ఇగో ఎంత పెద్ద బతుకమ్మనైతే చేసిర్రు కూకట్పల్లి చెరువు కాడ. చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ అయితే జరిగింది. మేమైతే మస్తు ఎంజాయ్ చేయడం అయితే జరుగుతుందండి. ఇగో మా అక్క ఫోన్ పట్టుకునే చూస్తుంది, ఆడుడు తక్కువ అయింది, ఫోన్ పట్టుకునే చూస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఇక ఆడి ఆడి అలసిపోయినాం చాలా మటుకు. మా పిల్లలు అయితే చాలా మటుకు ఎంజాయ్ చేస్తుర్రు. ఎవరికి వచ్చినట్టు అలా ఆడుతున్నాం అనమాట బతుకమ్మ అయితే. మా దగ్గరనైతే ఇలా సెలబ్రేషన్ చేసుకుంటున్నాం చూడండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూకట్పల్లి చెరువు కట్ట మీదకి అయితే రావడం అయితే జరిగిందండి. చాలామంది పబ్లిక్ అయితే వచ్చి చాలామంది ఎంజాయ్ చేస్తున్నారు. చూడొచ్చు మీరైతే, మొత్తం ఫుల్ వీడియోలో చెప్తున్నాను, మీరు చూసి ఎంజాయ్ చేయండి. నేను కనిపిస్తున్నాను కదా, ఇక నేను, మా చెల్లెలు, మా బిడ్డే, ఇక నా కోడలు అందరం ఉన్నాం. చాలామంది ఎవరికి నచ్చిన స్టెప్స్ వాళ్ళైతే వేస్తున్నాం. అంత మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం. బతుకమ్మ పండుగనే కదా మనం తెలంగాణలో స్పెషల్ వచ్చేసి. బతుకమ్మ అంటేనే ఆడపడుచులు, ఆడపడుచులు అంటేనే బతుకమ్మ. మన ఇంటికి ఆడపడుచులు వచ్చి బతుకమ్మని చేయడం చాలా హ్యాపీగా ఉంటుంది. అందులో అమ్మగారింటికి వెళ్ళడం ఇంకా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి ఇక అందరం కలిసి సెలబ్రేషన్ చేసుకోవడం అయితే చాలా హ్యాపీగా ఉంది. మేము ఎవ్రీ ఎవ్రీ ఇయర్ ఎప్పుడు కూకట్పల్లి చెరువు కాడికి అయితే పోవడం జరుగుతుందండి. ఇక చూడండి, బతుకమ్మ సెలబ్రేషన్ కూడా చాలా బాగా చేశారు. డెకరేషన్ అండ్ అతిపెద్ద బతుకమ్మ అయితే చేయడం జరిగింది. చుట్టుపక్కల వాళ్ళు చాలా పబ్లిక్ వచ్చిర్రు. అగో మస్తు ఉంది బతుకమ్మనైతే. మన ఇంటి ఆడపడుచు కదా బతుకమ్మ, అందుకే ఎప్పుడు నాకైతే చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మా పిల్లలు, మా ఆడపడుచులు, మా అక్కలు అందరితో మాకు సపోర్టింగ్. మా హస్బెండ్ వాళ్ళు కూడా వచ్చిర్రు, వాళ్ళ పక్క నుండి చూస్తారు. మేమేమో ఎంజాయ్ చేస్తున్నాం బతుకమ్మ ఆడుకుంటూ. ప్రతి ఇయర్ మస్తు హ్యాపీగా ఎంజాయ్ చేస్తామండి. బతుకమ్మ సెలబ్రేషన్ అయితే చాలా బాగా చేస్తాం. తెలంగాణ అంటే బతుకమ్మ, బతుకమ్మ అంటేనే తెలంగాణ. బతుకమ్మ పండుగ ఎప్పుడు హ్యాపీగా చేసుకోవాలి. ఆడపడుచులు అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా బతుకమ్మని చేయడం అయితే జరిగింది. కొందరు అయితే దుర్గమ్మని పెట్టి ఆమెకి ఆమెకి ఏమేమి ఇష్టం అవన్నీ అలంకరణ చేసిర్రు. అవన్నీ సొమ్ములు జడ జడ వేసి చాలా బాగా చేసిర్రు బతుకమ్మని అయితే. మేమైతే మా బతుకమ్మని చూసిర్రు కదా, మేము కూడా సింపుల్గా చేసాము. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసినామట. కొందరు ఇంకొకలాగా, ఇంకొకరు ఇంకొకలాగా చేసిర్రు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళ అమ్మవారిని అయితే బతుకమ్మ రూపంలో చేయడం అయితే జరిగింది. చూడండి, పబ్లిక్ అయితే చాలా పబ్లిక్ వచ్చిర్రు. టీవీ నైన్ వాళ్ళు కూడా చాలామంది వచ్చిర్రు. వాళ్ళ వీడియోలు వాళ్ళు తీస్తున్నారు, మేము ఆడు మేము ఆడుతున్నాము. కొంతసేపు అలా ఎంజాయ్ చేసినాం మేమైతే. ఎవ్రీ ఇయర్ కూకట్పల్లి చెరువు కాడికి అయితే వెళ్ళడం జరుగుతుంది.
కొంతమంది అలసిపోయి కూర్చున్నారు. ఏజీ పర్సన్ వాళ్ళు కూడా వచ్చిర్రు. వాళ్ళు కూకులు అలసిపోయి మేమైతే ఆడుతున్నాం. మేము కూడా అప్పుడప్పుడు కూర్చున్నాం మధ్యలో మధ్యలో.
ఆ పెద్ద బతుకమ్మ చూడనిత చాలా బాగుంది కదా,
కాబట్టి పెద్ద బతుకమ్మ చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. చాలా మంచిగా డెకరేషన్ చేశారు.
చాలా ఎంజాయ్ చేస్తున్నారు. మేమైతే చూసుకుంటూ ఉన్నాం అక్కడ. నేనైతే పక్క కూర్చున్నాం, పక్కన కూర్చున్నాము, చూస్తున్నాం ఇలా ఆటలు, ఇలా పాటలు బాగా.
ప్రతి ఇయర్ కంపల్సరీ కూకట్పల్లి చెరువు కాడికైతే వెళ్ళడం జరుగుతుందండి. ఎందుకంటే అలా ఆడ మంచిగా డెకరేషన్ చేశారు.
స్టేజు
తెలంగాణ ఆడపడుచులు వచ్చి ఇక్కడ బతుకమ్మ ఆడి పాడి ఎంజాయ్ చేస్తారు కాబట్టి వాళ్ళు చేసేవాళ్ళు కూడా చాలా అద్భుతంగా బతుకమ్మని చేయడం అయితే జరిగింది. వాళ్ళ కోప్ ఓపికకి హ్యాట్సాప్ చేయాలండి. చాలా మంచిగా డెకరే డెకరేషన్ అయితే చేసిర్రు.
చూ చూడండి ఎలా ఆడుతున్నారు.
చూడండి మేము ఎలా బతుకమ్మలు ఆడుతున్నామో చూసి కామెంట్ కూడా చేయాలి. ఇంకా నేనైతే ఆడుతున్నాను. నేను, మా చెల్లెలు, మా బిడ్డలు, మా కోడళ్ళు అందరం ఆడుతున్నాం. బాయ్ అండి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.